బీజేపీ ఎంపీలు బండి సంజయ్, ఈటెల వివాదంపై ఎంపీ ధర్మపురి అరవింద్ స్పందించారు. ప్రతి పార్టీలు విభేదాలు సాధారణమే అన్నారు. Congress, BRS పార్టీలు విభేదాలు లేవా అని ప్రశ్నించారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆ విషయంలో అధిష్టాన పెద్దలతో మాట్లాడాలన్నారు. ఇక ఎమ్మెల్యే రాజాసింగ్ అసంతృప్తితో రాజీనామా చేస్తారని, మళ్లీ బీజేపీ సభ్యత్వం తీసుకుంటారన్నారు.
పార్టీలు ఏమైంది? కొండా మురళి గారు ఏం చేస్తున్నారు, కొండా సురేఖ గారు ఏం చేస్తున్నారు, కవిత గారు ఏం చేస్తున్నారు, కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు చెప్ప. ఒక పార్టీ అన్నాక ఇవన్నీ నడుస్తా ఉంటాయి. ఇప్పుడు ఉన్న అధ్యక్షులు రామచంద్రరావు గారు, ఇంతకు ముందు ఉన్న ఇమీడియట్ ఈ మధ్యనే రిప్లేస్ అయిన కిషన్ రెడ్డి గారు, వాళ్ళు చూసుకొని మాట్లాడుకోవాలా. దూరం పోనీయొద్దు,
స్పెసిఫిక్ ఒక కాల్ ఇస్తున్నారు కదా, అందుకు అడుగుతున్నా.
దూరం పోనీయొద్దు. అవసరం ఉంటే ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ చూసుకోవాలా. అది all part and parcel of any political party. ఏమి ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం కాదు, ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అవసరం పడితే అంత దూరం ఎందుకు పోయింది అనుకుంటే ఎంక్వైరీ కమిషన్ వేసుకోవాలి, central party neutral enquiry commission వేసుకోవాలి. ఇవన్నీ జరిగే విషయాలు కదా, అన్ని పార్టీలలో జరిగే విషయాలు. Is an ideological man more than a politician, is an ideological. Rajabhai suspend అయినా రిజైన్ చేసిండా? సరే, రాజాబాయి పేరు పక్కకు పెడదాము, ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా, సస్పెండ్ కాలే కదా. ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసి రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు, ఎవరన్నా మాట్లాడుకోవాలి, పోయి మాట్లాడితే అవుతాడా?